కుక్కొచ్చా?
దాంట్లో పొద్దు పోలేదు.
నీట్గా పోదాం
రామ మా రా సాయి. రా సాయి.
ఇదా ఎలకమాను.
ఎలకాయలే.
ఎలకమాను.
13/9/24 శుభ శుక్రవారం. పామిడి దాటిన తర్వాత అనుంపల్లి సుంకులమ్మని మేము దర్శించుకున్నాము కుటుంబ సమేతంగా. ఆ సుంకులమ్మ ఆశీస్సులు మా సాయి సుమ మా కుటుంబాలకు ఉండాలని కోరుకుంటూ KAYAGURALA LAKSHMI PRASAD, Anantapuram, 9849541447. అదేవిధంగా విజయవాడలో వచ్చిన వరద బాధితులకు కుటుంబాలు అతలాకుతలమైనాయి. ఆ కుటుంబాలకు ఈ అనుంపల్లి సుంకులమ్మ ఆశీస్సులు ఉండవాలని కోరుకుంటున్నాము. సర్వేజన సుఖినో భవంతు. అట్లే పైన అట్లే. సర్వేజన సుఖినో భవంతు. అట్లే పైన వాళ్ళని అట్లే.
ఒక ఫోటోది వీడియో ఏమొద్దు.
ముసలాప నువ్వురా, అమెరికాకు పంపిస్తాము వీడియోని. నీకు తెలుదులే, చెప్పు. దా. ఊరినేనా? పాపం ఉందిలే పెద్దమ్మ, పాపం ఇన్నేళ్ళు కాసుకోండి. లేకపోతే నువ్వే దగ్గర రా పెద్దమ్మ. తిప్పా పాపం గుడి కాపలా ఉన్నారు. ఇంత మాత్రం హిందుత్వాన్ని ఈ ముసలోళ్ళు ఇద్దరు కాపాడాలని, ఈ గుళ్ళని కాపాడాలని చెప్పి ఎంత కృషి చేస్తారు.